శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. 2026 సంవత్సరంలో గురువు సంచారంలో మార్పు వల్ల అతి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి రాసులేంటో, గురుబలం తక్కువగా ఉండటం వల్ల గురుబలాన్ని పెంపొందింపజేసుకోవటానికి పరిహారాలు పాటించాల్సినటువంటి రాసులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2026 సంవత్సరంలో నవగ్రహాలలో గురువు జనవరి 1వ తేదీ నుంచి జూన్ 1వ తేదీ వరకు మిథున రాశిలో ఉంటాడు. జూన్ 2వ తేదీ నుంచి అక్టోబర్ 31వ తేదీ వరకు కర్కాటక రాశిలో ఉంటాడు. నవంబర్ 1వ తేదీ నుంచి డిసెంబర్ 31వ తేదీ వరకు సింహరాశిలో ఉంటాడు. దీనివల్ల 12 రాసుల్లో 2 రాసుల వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. దానికి కారణం ఏంటంటే ఈ 2026 సంవత్సరంలో ఆ 2 రాసుల వాళ్ళకి చాలా వరకు ఎక్కువ కాలం గురుబలం లేదు. గురుబలం లేకపోవటం వల్ల ధనపరంగా ఇబ్బందులు ఉంటాయి, ఉద్యోగపరంగా సమస్యలు ఉంటాయి, వ్యాపారపరంగా ఒడిదుడుకులు ఉంటాయి, బంగారం కొనుక్కోవటం ఆలస్యం అవుతూ ఉంటుంది, అప్పుల సమస్యలు ఉంటాయి, రావాల్సిన ధనం రాదు. ఇలా అనేక రకాలైన సమస్యలు ఆ 2 రాసుల వాళ్ళు ఎదుర్కోవటానికి కారణం 2026 సంవత్సరంలో ఎక్కువ కాలం గురుబలం లేకపోవటమే. కాబట్టి ఆ 2 రాసుల వాళ్ళు గురుబలం పెంచుకోవటానికి ఏం చేయాలంటే గురువుకు సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. అప్పుడు గురువిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అప్పుడు ఆ 2 రాసుల వాళ్ళు కూడా అనుకూల ఫలితాలు పొందవచ్చు. గురుబలం బాగా తక్కువగా ఉండటం వల్ల అతి జాగ్రత్తగా ఉండాల్సిన ఆ 2 రాసుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి. దానికి కారణం ఏంటంటే మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరము గురుగ్రహము 3, 4, 5 స్థానాల్లో సంచారం చేస్తోంది. జనవరి 1 నుంచి జూన్ 1 వరకు మూడో సంచారం, జూన్ 2 నుంచి అక్టోబర్ 31 వరకు నాలుగో సంచారం, నవంబరు డిసెంబర్ నెలల్లో ఐదో సంచారం గురువుకి మేషరాశి వాళ్ళకు ఉంది. గురువుకి 3, 4 సంచారాలు యోగించవు. అంటే మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం జనవరి 1వ తేదీ నుంచి అక్టోబర్ 31వ తేదీ వరకు గురుబలం లేదు. గురుబలం లేకపోవటం వల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. గురువుకు సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. అప్పుడు గురుబలం పెరుగుతుంది. కేవలం ఈ సంవత్సరం 2 నెలలే మేషరాశి వాళ్ళకి గురుబలం ఉంది. పెళ్ళిళ్ళు కావాలన్నా, డబ్బులు సంపాదించుకోవాలన్నా, బ్యాంకు బ్యాలెన్స్ పెంచుకోవాలన్నా, బంగారం కొనుక్కోవాలన్నా మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం నవంబరు డిసెంబర్ నెలల్లో మాత్రమే గురుబలం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన మొదటి రాశి మేషరాశి. ఆ తర్వాత గురుబలం తక్కువగా ఉండటం వల్ల గురువుకు పరిహారాలు పాటించుకుంటూ అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన రెండో రాశి కర్కాటక రాశి. దానికి కారణం ఏంటంటే కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరము జనవరి 1 నుంచి జూన్ 1 వరకు గురువు 12వ స్థానంలో ఉన్నాడు, వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు.
ఆ తర్వాత జూన్ 2 నుంచి అక్టోబర్ 31 వరకు 1వ స్థానంలో వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. నవంబర్ డిసెంబర్లో మాత్రమే 2వ స్థానంలో ఉంటూ అనుకూల ఫలితాలు ఇస్తున్నాడు. అంటే మేషరాశిలాగే కర్కాటక రాశి వాళ్ళకు కూడా ఈ సంవత్సరం జనవరి 1 నుంచి అక్టోబర్ 31 వరకు గురుబలం లేదు. జనవరి నుంచి జూన్ వరకు 12వ స్థానంలో సంచారం చేయటం వల్ల విపరీతమైన డబ్బు ఖర్చు కర్కాటక రాశి వాళ్ళకు ఉంటుంది. ఆ తర్వాత జూన్ 2 నుంచి అక్టోబర్ 31 వరకు జన్మంలో సంచారం వల్ల ఉద్యోగస్తులకి కష్టకాలం, ఉద్యోగం నిలబెట్టుకోవటం కష్టంగా ఉంటుంది. వ్యాపారస్తులకి వ్యాపారం సాగటం ఇబ్బందిగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం తక్కువగా ఉంటుంది. ఎప్పుడు ఏం జరుగుతుందో అన్న భయం వెంటాడుతూ ఉంటుంది. నవంబర్ డిసెంబర్ నెలల్లో మాత్రమే గురుబలం రావటం వల్ల ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ పురోభివృద్ధి, ఉపశమనం అనేది కర్కాటక రాశి వాళ్ళకు కలుగుతుంది. బంగారం కొనుక్కోవాలన్నా నవంబర్ డిసెంబర్ నెలల్లోనే బలం ఉంది. అలాగే ప్రమోషన్లు రావాలన్నా కూడా నవంబర్ డిసెంబర్ నెలల్లోనే బలం ఉంది. బ్యాంక్ బ్యాలెన్స్ కూడా ఆ 2 నెలల్లోనే బలం ఉంది. అంటే మేషరాశి వాళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకి 2026 సంవత్సరంలో కేవలం 2 నెలలు మాత్రమే గురుబలం ఉంది. మొదటి 10 నెలలు గురుబలం లేదు. కాబట్టి గురుబలం పెంచుకోవటానికి ఈ రెండు రాశుల వాళ్ళు గురువుకు సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. వాటిలో ముఖ్యమైన పరిహారాలు ఏంటంటే, గురువారం పూట నానబెట్టిన శనగల్లో కొద్దిగా పసుపు కలిపి గోమాతకు ఆహారంగా తినిపిస్తూ ఉండాలి. ప్రతిరోజు కూడా చిటికెడు పసుపు నీళ్ళలో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయటం, స్నానం చేసిన తర్వాత తడి గంధాన్ని లేదా తడి పసుపును నుదుటిన బొట్టులాగా ధరించడం చేయాలి. గురువారం పూట శివుడికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకుంటూ ఉండాలి. వీలైతే గురువారం ప్రదోష కాలంలో శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేయాలి. గురువారం పూట శనగలు దారంతో దండలాగా కట్టి దత్తాత్రేయుడి విగ్రహానికి అలంకరించాలి. అలాగే దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రం అని ఒక ప్రత్యేకమైన స్తోత్రం ఉంటుంది. ఆ స్తోత్రాన్ని మేషరాశి వాళ్ళు, కర్కాటక రాశి వాళ్ళు సంవత్సరంలో వచ్చేటటువంటి మొదటి 10 నెలలు కూడా గురువారం చదవటం కానీ వినటం కానీ చేయాలి. స్తోత్రం చదువుకోలేని వాళ్ళు ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని ప్రతి గురువారం 21 సార్లు చదువుకోండి, లేదా ప్రతిరోజు 21 సార్లు చదువుకోండి. కాబట్టి 2026 సంవత్సరంలో 12 నెలల్లో దాదాపుగా 10 నెలల పాటు గురుబలం లేకపోవటం వల్ల జాగ్రత్తగా ఉండాల్సిన రాసులు, గురువుకు పరిహారాలు చేసుకోవాల్సిన రాసులు మేషరాశి, కర్కాటక రాశి. ఈ రెండు రాశుల వాళ్ళు పరిహారాలు చేసుకోండి. అప్పుడు గురువు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతే గురుబలం పెరుగుతుంది, అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవీ నవరాత్రుల్లో వచ్చే శక్తివంతమైన పర్వదినాలు లలితా పంచమి, దేవీ త్రిరాత్ర వ్రతము, సద్దుల బతుకమ్మ, ఆయుధ పూజ. ఈ పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే అమ్మవారి అనుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు, ధనకనక వస్తువాహన ప్రాప్తి, సర్వశుభాలు చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
2025 సంవత్సరం దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి సంబంధించిన ప్రత్యేకమైన పండుగలు వచ్చినాయి. ఆ పండుగల్లో మొట్టమొదటిది లలితా పంచమి. ఈ లలితా పంచమి ఎప్పుడొచ్చిందంటే సెప్టెంబర్ 26వ తేదీ వచ్చింది. సెప్టెంబర్ 26 లలితా పంచమి. ఆ రోజు చాలా శక్తివంతమైన రోజు. ఆ రోజు ఎవరైనా సరే లలితా అమ్మవారిని ప్రత్యేకంగా పూజించినట్లయితే సంవత్సరం మొత్తం వాళ్ళకి లలితా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఈ సెప్టెంబర్ 26 లలితా పంచమి రోజు అందరూ ఏం చేయాలంటే లలితా ఉపాంగ వ్రతం అనే వ్రతం చేయాలి. ఈ వ్రతం చాలా సులభం, పెద్ద నియమాలు ఏవీ ఉండవు. ఆ రోజు ఉపవాసం ఉండటము, సాయంకాలం లలితా సహస్రనామ పారాయణ చేసుకోవటం, అమ్మవారికి బెల్లం పొంగల్ నైవేద్యం పెట్టడం లేదా క్షీరాన్న నైవేద్యం పెట్టడం, దాన్ని ప్రసాదంగా స్వీకరించి అందరికీ పంచిపెట్టడం చేయాలి. దీన్నే లలితా ఉపాంగ వ్రతం అనే పేరుతో పిలుస్తారు. ఈ లలితా పంచమి రోజు ఎవరైనా సరే అన్నదానం చేసినా వస్త్రదానం చేసినా జన్మ జన్మల దరిద్రాలు మొత్తం తొలగిపోతాయి. లలితా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. మీకు వీలైతే సెప్టెంబర్ 26 దేవీ నవరాత్రుల్లో వచ్చే శక్తివంతమైన పండుగ లలితా పంచమి రోజు దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారి ఆలయ ప్రాంగణంలో కూర్చొని లలితా సహస్రనామ పారాయణ చేయండి, లేదా దేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. అమ్మవారి అనుగ్రహం వల్ల శత్రుబాధలు, దిష్టి దోషాలు, అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే దేవీ నవరాత్రుల్లో సెప్టెంబర్ 29వ తేదీ దేవీ త్రిరాత్రావ్రతము, సద్దుల బతుకమ్మ పండుగ రెండు వచ్చినాయి. దేవీ త్రిరాత్రావ్రతం అంటే అర్థం ఏంటంటే దేవీ నవరాత్రుల్లో అన్ని రోజులు అమ్మవారిని పూజించలేని వాళ్ళు 3 రాత్రుల పాటు అమ్మవారిని పూజిస్తే, అంటే 3 రోజులు సాయంకాలం పూట కానీ రాత్రి కానీ అమ్మవారిని పూజిస్తే నవరాత్రుల్లో అన్ని రోజులు అమ్మవారిని పూజించిన ఫలితం కలుగుతుంది. దీన్నే దేవీ త్రిరాత్రావ్రతం అంటారు. ఈ దేవీ త్రిరాత్రావ్రతం ఎప్పుడు వచ్చిందంటే సెప్టెంబర్ 29వ తేదీ వచ్చింది. కాబట్టి నవరాత్రుల్లో అన్ని రోజులు పూజలు చేయలేని వాళ్ళు సెప్టెంబర్ 29వ తేదీ సాయంకాలం పూట, అలాగే సెప్టెంబర్ 30 సాయంకాలం పూట, అక్టోబర్ 1 సాయంకాలం పూట, ఈ 3 రోజులు మాత్రం ఇంట్లో అమ్మవారిని పూజించండి. ఇంట్లో అమ్మవారిని పూజించలేని వాళ్ళైనా సరే దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోండి. అలా చేస్తే దేవీ త్రిరాత్ర వ్రతం సందర్భంగా అమ్మవారి అనుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరతాయి. ఇంట్లో పూజ చేయాలనుకునే వాళ్ళు మాత్రం అమ్మవారి ఫోటోకి చక్కగా దీపం పెట్టుకొని ఎర్ర పుష్పాలతో పూజ చేసి అమ్మవారికి ఏదైనా అన్నప్రసాదం నైవేద్యం పెట్టండి. ఇలా 3 రోజులు చేస్తే దీన్ని దేవీ త్రిరాత్ర వ్రతం అంటారు. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలాగే సెప్టెంబర్ 29వ తేదీ సద్దుల బతుకమ్మ పండుగ.
సద్దుల బతుకమ్మ పండుగ అంటే ఏంటంటే, ఈ దేవీ నవరాత్రుల్లో బతుకమ్మ ఉత్సవాలు అందరూ నిర్వహిస్తారు. రోజుకొక బతుకమ్మ పెట్టి అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తారు. అయితే ఈ బతుకమ్మ ఉత్సవాల్లో కూడా సెప్టెంబర్ 29 చాలా శక్తివంతమైన రోజు, సద్దుల బతుకమ్మ పండుగ. ఆ రోజు ప్రత్యేకమైన నైవేద్యాలు పెడితే సంవత్సరం మొత్తం బతుకమ్మ రూపంలో ఉన్న గౌరీదేవి మీకు రక్షలాగా ఉంటుంది. ఆ ప్రత్యేకమైన నైవేద్యాలు ఏంటంటే నిమ్మకాయ అన్నము, చింతపండు పులిహోర, నువ్వుల అన్నము, వీటిని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర, నువ్వులు కలిపిన అన్నము, ఇంకా వీలైతే మినప్పప్పుతో చేసినటువంటి అన్నము, వీటిని సద్దుల బతుకమ్మగా ఉన్నటువంటి గౌరీదేవికి నైవేద్యంగా సమర్పించి వాటిని ప్రసాదంగా స్వీకరిస్తే, అందరికీ పంచిపెడితే సద్దుల బతుకమ్మ సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. దీంతో పాటు ఎవరైనా సరే జాతకంలో శని దోషాలు ఉన్న వాళ్ళు నువ్వులన్నం సద్దుల బతుకమ్మ రోజు నైవేద్యం పెట్టి బతుకమ్మకు అందరికీ పంచిపెడితే శని దోషాలు కూడా తొలగిపోతాయి. ఇంతటి శక్తి సద్దుల బతుకమ్మ రోజు అమ్మవారికి సమర్పించేటటువంటి నైవేద్యాలకు ఉంది. అలాగే ఈ దేవీ నవరాత్రుల్లోనే ఈ సంవత్సరం అక్టోబర్ 1వ తేదీ ఆయుధ పూజ చేయాలి. సహజంగా అందరూ దుర్గాష్టమి రోజు ఆయుధ పూజ చేస్తారు. అంటే సెప్టెంబర్ 30వ తేదీ ఆయుధ పూజ చేస్తారు, ఆ రోజు దుర్గాష్టమి. కొంతమంది అక్టోబర్ 2 విజయదశమి రోజు ఆయుధ పూజ చేస్తారు. సెప్టెంబర్ 30 దుర్గాష్టమి రోజు ఆయుధ పూజ చేయటం కన్నా, అక్టోబర్ 2 విజయదశమి రోజు ఆయుధ పూజ చేయటం కన్నా, అక్టోబర్ 1 బుధవారం మహర్నవమి రోజు ఈ సంవత్సరం ఆయుధ పూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్ర గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. కాబట్టి ఎవరైనా సరే యంత్ర పరికరాలు ఉన్నవాళ్ళు, వాహనాలు ఉన్నవాళ్ళు వీళ్ళందరూ కూడా ఆయుధ పూజ 2025 సంవత్సరం అక్టోబర్ 1 మహర్నవమి రోజు చేయండి. సంవత్సరం మొత్తం మీ వాహనాలు బ్రహ్మాండంగా నడుస్తాయి, వాహనాల మీద ప్రయాణాలు విజయవంతం అవుతాయి. ఆయుధ పూజ సందర్భంగా మీ వాహనాలకి లేదా యంత్రాలకి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నిమ్మకాయలతో దిష్టి తీసి కొబ్బరికాయ కొట్టి ఆయుధాల దగ్గర అంటే ఆ వాహనాల దగ్గర యంత్రాల దగ్గర ఏదైనా నైవేద్యం పెట్టి అమ్మవారి ఫోటో ఉంచి ఆ నైవేద్యాన్ని అందరికీ పంచిపెట్టండి. కాబట్టి ఈ సంవత్సరం మాత్రం ఈ ఆయుధ పూజ పేరుతో వాహనాలకు దిష్టి తీయటం, వాహనాలకు పూజ చేయటం, నైవేద్యాలు అక్కడ అందరికీ పంచిపెట్టడం, ఇవన్నీ కూడా దుర్గాష్టమి విజయదశమి కాకుండా అక్టోబర్ 1 మహర్నవమి రోజు చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి దేవీ నవరాత్రుల్లో శక్తివంతమైనటువంటి లలితా పంచమి, దేవీ త్రిరాత్రావ్రతము, సద్దుల బతుకమ్మ, ఆయుధ పూజ, ఈ ప్రత్యేకమైన పర్వదినాల సందర్భంగా ఈ విధి విధానాలు పాటించినట్లయితే సంవత్సరం మొత్తం అష్టదరిద్రాలు తొలగింపజేసుకుని అష్టైశ్వర్యాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.